డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ జయంతిని పురస్కరించుకొని ఉపాధ్యాయ దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. నిజామాబాద్ జిల్లా ఎడపల్లి మండలం Jankampet గ్రామంలో గల శ్రీ సరస్వతి విద్యానికేతన్ పాఠశాలలో ఉపాధ్యాయ దినోత్సవ వేడుకలు గురువారం రోజు ఘనంగా జరిపారు. ఈ సందర్భంగా పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు సంతోషి కుమారి దంపతులకు విద్యార్థులు పాదపూజ చేశారు. అనంతరం పాఠశాలలోని ఉపాధ్యాయులు, ప్రధానోపాధ్యాయులను ఘనంగా సత్కరించారు. అలాగే పాఠశాల తరపున ఉపాధ్యాయులకు సత్కారం అందజేశారు. ఈ సందర్భంగా పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు సంతోషి కుమారి మాట్లాడుతూ, ప్రతి ఒక్కరికి వారి జీవితంలో గురువు చాలా అవసరమని, ఏమీ ఆశించకుండా విద్య నేర్పేది కేవలం ఒక ఉపాధ్యాయుడేనని గురువు గొప్పదనం గురించి విద్యార్థులకు తెలియజేశారు. విద్యార్థులు శ్రద్ధగా చదివి తల్లిదండ్రులకు, ఉపాధ్యాయులకు మంచి పేరు తీసుకురావాలని వారు కోరారు. అనంతరం పలు రకాల ఆటల పోటీలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ఉపాధ్యాయులు సుమలత, లావణ్య, లిపిక, విజయ, శైలజ, కళ్యాణి, మనీష, సుజాతలు పాల్గొన్నారు.
చప్పట్లు కొట్టండి. Right out. ఒక చైర్ తీ. అది జరుపు, అటు చైర్, ఆ చైర్ అటు జరుపు. రైట్. చప్పట్లు కొట్టండి.
నీ భవిష్యత్తుకు పునాదేసే పుస్తకాలను మన మస్తకంలో బందీ.